బాగి, అమర్, పిల్లలు అందరూ హోమంలో కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. మిస్టర్ గుప్తా చూసారా, నా కోసం మా ఆయన, నా చెల్లెలు, నా పిల్లలు ఎలా పూజ చేస్తున్నారు అని ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ హోమం జరగదు బాలిక అని మిస్టర్ గుప్తా చెప్పటంతో, ఏమైంది మిస్టర్ గుప్తా అంటే హోమం ఆగిపోతుందా, ఎవరు ఆపేస్తారు అని ఏం జరుగుతుందో చెప్పండి అని ఆరు కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఏమైనా జరగవచ్చును బాలిక, నీ స్నేహితురాళ్ళు ఉన్నారు కదా అని మిస్టర్ గుప్తా చెప్తారు. ఇక రణ్వీర్ దగ్గర చెంబా అయితే చూడు అక్కడ హోమం మొదలైపోయి ఉంటుంది, అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి ఫోన్ చేసి కనుక్కో అని చెప్పడంతో రణ్వీర్ మనోహరికి ఫోన్ చేస్తాడు. మనోహరి అక్కడ హోమం ఆగిపోయిందా అని రణ్వీర్ అడగటంతో, లేదు ఎలా ఆపాలా అని చిత్ర ఆలోచిస్తూ ఉంది అని మనోహరి చెప్తుంది. ఆలోచిస్తూ ఉంటే కుదరదు మనోహరి, ఆ హోమం ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి కాకూడదు, నేను చెప్పినట్లు చేయి అని చెంబ ఏదో ఒకటి వివరిస్తుంది. సరే అలాగే చేస్తానని మనోహరి అంటుంది. హోమం దగ్గరికి వచ్చి చిత్ర హోమం ధూపంతో ఇండ్లంతా నిండిపోయింది కదా, రా కిటికీలు ఓపెన్ చేద్దాము అని మనోహరి చెప్తుంది. చిత్ర నువ్వు పైకి వెళ్ళి తలుపులు కిటికీలు ఓపెన్ చేసిరా, నేను కింద గదుల్లో ఓపెన్ చేస్తూ ఉంటాను అని మనోహరి చెప్తుంది. అలా చిత్ర పైకి వెళ్ళి అన్నీ ఓపెన్ చేసి కిందికి వస్తూ ఉంటే మనోహరి మెల్లగా అక్కడికి వచ్చి చిత్ర మెట్లు దిగుతూ ఉంటే తన కాల్ని చిత్ర కాలికి అడ్డు పెడుతుంది. దాంతో చిత్ర మెట్లలో నుండి కింద పడిపోయి తల పగిలి రక్తం కారుతూ ఉంటుంది. చిత్ర చిత్ర అని మనోహరి పరిగెత్తుకుంటూ వస్తుంది. అయ్యయ్యో రక్తం వస్తుందే, ఏంటి ఇలా జరిగింది, చిత్ర చిత్ర బాగానే ఉన్నావు కదా అని మనోహరి అడుగుతూ ఉంటుంది. ఏంటి నువ్వే కావాలని నన్ను కింద పడేసి మళ్ళీ ఇలా అడుగుతున్నావు మనోహరి అని చిత్ర మెల్లగా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇది హోమం ఆగిపోవటానికి నేను వేసిన ప్లాన్, ఇంకేమీ మాట్లాడకు, సైలెంట్గా ఉండు, కోఆపరేట్ చేయి అని మనోహరి అంటుంది. అమర్ చిత్ర తలకి రక్తం వస్తుంది, బాగా వస్తుంది అని మనోహరి కేకలు పెడుతూ ఉంటుంది. చిత్ర చిత్ర అంటూ వినోద్ పరుగులు పెడుతూ వస్తారు. అమర్ బాగి మాత్రం పూజలో అలాగే కూర్చొని ఇదంతా చూస్తూ ఉంటారు. అమర్ హోమం జరుగుతున్న ఇంట్లో రక్తం చిందించకూడదంటారు కదా, ఇప్పుడు చిత్ర తలకి బాగా రక్తం వస్తుంది కాబట్టి హోమం ఆపేయండి అని మనోహరి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు మనోహరి అని అమర్ అంటాడు. అవును బావగారు, నా తలకి గాయమయ్యి చూడండి రక్తం ఎలా వస్తుందో, మనకే మంచిది కాదు కాబట్టి హోమం ఆపేయడమే కరెక్ట్ అని చిత్ర చెప్తుంది. లేదు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ హోమం పూర్తి కావాల్సిందే అని అమర్ అంటాడు. అది కాదు, మన మంచి కోసమే కదా చెప్తున్నాను, ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు, ఎవరికైనా ఏదైనా జరిగితే ఎంత బాధపడవలసి వస్తుందో మీకు అర్థం కావటం లేదు, ఆపేయండి అని మనోహరి చెప్తుంది. అసలు కీడులన్నీ తొలగిపోవటానికి హోమం చేస్తున్నాం మనోహరి, హోమం ఎందుకు ఆపాలి అని బాగి అంటుంది. అసలు నేను చెప్పేది వినండి అని మనోహరి చిత్ర ఎంత చెప్తున్నా కూడా, చూడు చిత్ర నీకు తలకి గాయమైంది, చిన్న గాయమే కదా, గదిలోకి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేసుకో, నా కన్న తల్లి లాంటి వదినికి మంచి జరగాలి, అందుకే ఈ హోమం జరిపిస్తున్నాము, ఇంకేమీ మాట్లాడకు అని వినోద్ అంటాడు. అవునమ్మా, హోమం జరిగితే అంతా మంచి జరుగుతుంది అని పంతులు గారు కూడా చెప్తారు. మీరు కానివ్వండి పంతులు గారు అని బాగి చెప్పడంతో మళ్ళీ హోమం జరిపిస్తూ ఉంటారు. అలా హోమం పూర్తి చేసి పూర్ణాహుతి అమర్ బాగి ఇద్దరు కూడా హోమంలో వేస్తారు. హోమం నిర్విఘ్నంగా జరిగింది, ఇక అంతా మీకు మంచే జరుగుతుంది, శుభం భూయాత్ అని పంతులు గారు ఆశీర్వదిస్తారు. ఇదంతా చూస్తున్న ఆరు చాలా సంతోషపడుతూ ఉంటే మనోహరి వెంటనే రణ్వీర్ చెంబాకి ఫోన్ చేసి చెప్తుంది. హోమం పూర్తయిపోయిందా అంటూ చెంబా కుప్పకూలి బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఆరు భ్రమరంగా మారిన గుప్తా గారితో మాట్లాడుతూ ఉంటుంది. గుప్తా గారు, ఇప్పుడు మా ఆయన, పిల్లలు, బాగి అందరూ కూడా పూజని పూర్తి చేసేశారు కదా, నేను మామూలు స్థితికి వస్తానా? నేను చనిపోయిన తర్వాత ఇన్ని రోజులైన తర్వాత కూడా వాళ్ళు నన్ను ఇంకా ఎంతగా ప్రేమిస్తున్నారు, ఎంతగా గుర్తుపెట్టుకున్నారు, నేను ఎంత అదృష్టవంతురాలను అని ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. బాలిక, నువ్వు అప్పుడే మునుపటి రూపంలోకి రావు అని గుప్తా గారు చెప్పటంతో మరి ఇంకెప్పుడు వస్తాను అని ఆరు అంటుంది. రేపు వినాయక చవితి కదా, అప్పుడు పూజ చేసిన తర్వాత నువ్వు మునుపటి స్థితికి వస్తావు. కాకపోతే ఈ లోపల చెంబ మళ్ళీ నిన్ను బంధించటానికి వచ్చును. అప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. దాని నుంచి తప్పించుకుంటే నువ్వు మునుపటి స్థితికి వస్తావు అని గుప్తా గారు చెప్తారు. అవునా, మళ్ళీ చెంబ వస్తుందా? అయినా కూడా మా ఆయన బాగి పిల్లలు ఉన్నారు కదా, నాకు పూజని పూర్తి చేస్తారు, నన్ను మునుపటి స్థితికి తీసుకువస్తారు అని ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. అసలు ఈ బాలిక ఎచట ఉన్నది అని మిస్టర్ గుప్తా వెతుక్కుంటూ, ఏమిటి బాలిక నువ్వు ఎవరితోనో మాట్లాడుచుంటివి, ఆ భ్రమరంతోనా అని. ఇంతకీ ఆ భ్రమరము ఎవరు? ఆ భ్రమరము మా చిత్రగుప్తుల వారేమోనని నాకు డౌట్గా ఉన్నది అని మిస్టర్ గుప్తా అంటారు. నేను ఈ రూపంలో ఉన్నప్పుడు ఈగలతోనూ దోమలతోనూ అలాంటి భ్రమరాలతోనే కదా మిస్టర్ గుప్తా మాట్లాడుకోవాల్సింది, ఇంకెవరితో మాట్లాడగలను? అసలు మీ చిత్రగుప్తుల వారు కానే కాదు అని ఆరు మేనేజ్ చేస్తూ ఉంటుంది. మిస్టర్ గుప్తా, వినాయక చవితి రోజున నేను మామూలు స్థితికి వస్తాను అని ఆరు చెప్పటంతో నీకెవరు చెప్పితిరి అని మిస్టర్ గుప్తా అంటారు. ఎవరైనా ఎందుకు చెప్తారు గుప్తా గారు, అయినా కూడా వినాయక చవితి రోజున విఘ్నాలు తొలగిపోతాయి. నాకు కూడా వినాయక చవితి రోజున మునుపటి స్థితికి నేను వస్తానని అనుకుంటున్నాడు. ఎందుకంటే ఆ వినాయకుడు విఘ్నాలు తొలగిస్తాడు కదా, గణపతి బప్ప మోరియా అని ఆరు అంటుంటే, అయినా నీకు గండం పొంచి ఉన్నది బాలిక అని మిస్టర్ గుప్తా అంటారు. అది కూడా నాకు తెలుసులేండి అని ఆరు అంటుంది. మళ్ళీ నీకెవరు చెప్పారు అని గుప్తా గారు అడగటంతో మీరే ఇప్పుడు చెప్పారు కదా అని ఆరు కన్ఫ్యూజ్ చేస్తూ మేనేజ్ చేస్తూ ఉంటుంది. అయినా కూడా రేపటి రోజున ఈ బాలిక చాలా ప్రమాదకరం, ఈ బాలికకి అర్థం కావటం లేదు, అల్ప సంతోషి ఎలా సంతోషిస్తోందో చూడు అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు. తర్వాత బాగి అమర్ ఇద్దరు గదిలో ఉంటారు. హోమం చాలా బాగా జరిగింది కదండి, అయినా మనోహరి చిత్ర ఎందుకో హోమం ఆపటానికి ప్రయత్నించారని నాకు అనిపించిందండి అని బాగి అనడంతో ఎవరు ఆపాలనుకున్న హోమం అయితే ఆగలేదు కదా అని అమర్ అంటాడు. నిన్న చిత్ర కావాలనే నన్ను మాల్కి తీసుకువెళ్ళిందండి, అది కూడా మనోహరి చెప్తేనే తీసుకువెళ్ళిందంట. డౌట్ వచ్చి నేను ఇంటికి తిరిగి వచ్చేసాను అని బాగి చెప్పటంతో హోమ ఫలితం ఆరుకి దక్కుతుందంట, అందుకే మనం హోమాన్ని పూర్తి చేశాము, పంతులు గారు చెప్పారు కదా అని అమర్ అంటాడు. అది సరేనండి, మనము పండక్కి బట్టలు తీసుకోవటానికి షాపుకు వెళ్ళాలండి అని బాగి చెప్పడంతో మన షాపింగ్ మాల్ ఉంది కదా అక్కడికి వెళ్ళి తీసుకో అని అమర్ చెప్తాడు. సరేనండి, పిల్లలకి నేను సెలెక్ట్ చేస్తాను, మీకు నేను సెలెక్ట్ చేస్తాను అని బాగి అంటే అదే కదా నేను కూడా చెప్తున్నది, నువ్వే వెళ్ళి సెలెక్ట్ చేయి అని అమర్ అంటాడు. అది కాదండి, మరి నా కోసం చీర మీరు సెలెక్ట్ చేయాలి, మీరు కూడా రండి అని బాగి అంటుంటే అమర్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. సరేలేండి, మీకు ఇష్టం లేకపోతే రాను అవసరం లేదులేండి, పిల్లలు మాత్రం కొత్త బట్టలు వేసుకుంటే చాలు, పెద్దవాళ్ళం మనం వేసుకుంటే ఏంటి వేసుకోకపోతే ఏంటి అని బాగి బొంగమూతి పెడుతుంది. సరే నేను కూడా వస్తాను అని అమర్ చెప్తాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు, నిజంగా రావటానికి ఒప్పుకున్నారా అని బాగి సంతోషంగా అడుగుతూ ఉంటే అవును నేను కూడా షాపింగ్ మాల్కి వస్తాను అని అమర్ చెప్తాడు. అబ్బా మీరు సూపర్ అండి, thank you అండి, thank you so much అండి అని బాగి అమర్ బుగ్గల్ని పట్టి లాగేస్తూ బుగ్గలపై ముద్దు పెట్టి చాలా చాలా సంతోషపడుతూ thank you thank you అంటూ పరుగులు పెడుతూ మళ్ళీ ఒక్క క్షణం ఆగిపోయి ఏమండి మీరు ఒప్పుకున్న సందర్భంగా నేనేదో చాలా సంతోషంగా ఇలా చేశాను, మీరేమీ ఫీల్ అవ్వలేదు కదా అని మళ్ళీ వెనక్కి తిరిగి అడుగుతూ ఉంటుంది. అప్పుడు అమర్ నిన్ను అంటూ అక్కడ ఉన్న స్ప్రే బాటిల్ తీసుకొని విసిరి వేయటానికి కొట్టటానికి ప్రయత్నిస్తూ ఆగిపోతాడు. బాగి సారీ సారీ అంటూ చెవులు పట్టుకొని అక్కడి నుంచి పరుగులు పెట్టగానే అమర్ స్ప్రే కొట్టుకుంటూ నవ్వుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. రణ్వీర్, అమర్, బాగి పిల్లలు షాపింగ్ మాల్కి అదే విచిత్ర షాపింగ్ మాల్కి బట్టలు తీసుకోవటం కోసం వెళ్తున్నారు. చెంబా నువ్వు అక్కడికి వచ్చి ఆత్మని బంధించి తీసుకువెళ్ళు అని మనోహరి చెప్తుంది. అది కాదు మనోహరి, అందరూ షాపింగ్ మాల్కి వెళ్తే ఆ ఆత్మ ఇంట్లోనే ఉంటుంది కదా, ఇంటికి వచ్చి బంధిస్తాము అని రణ్వీర్ అంటే లేదు, ఇంత జరిగిన తర్వాత ఆత్మ ఇంట్లో ఉండదు, వాళ్ళతోనే ఖచ్చితంగా షాపుకి వెళ్తుంది, అందుకే నేను ఇలా చెప్తున్నాను అని మనోహరి అంటే కానీ అక్కడ బంధనం వేశారు కదా, అది దాటి ఆ ఆత్మ బయటికి రాలేదు కదా అని రణ్వీర్ అంటే ఆ బంధనం నిన్ననే పోయింది రణ్వీర్, మనోహరి చెప్పింది నిజమే, షాపింగ్ మాల్లో దానిని బంధించేస్తాను అని చెంబ అంటుంది. చూడు చెంబ, అమర్ నిన్ను ఒకసారి చూశాడు కాబట్టి గుర్తుపట్టే ప్రమాదం ఉంది, కాబట్టి గెటప్ చేంజ్ చేసుకొని రా అని మనోహరి చెప్తుంది. అలాగే నేను గెటప్ చేంజ్ చేసి పంపిస్తాను, నేను వస్తే అమర్కి తెలిసిపోతుంది, చెంబ నువ్వు మారు వేషంలో వెళ్ళు అని రణ్వీర్ చెప్తాడు. షాపింగ్ మాల్లో నువ్వు బందీ కాకుండా ఎవరు కాపాడతారో నేను చూస్తాను అని మనోహరి అనుకుంటూ ఉంటుంది.